Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి తొలి ఏకాదశి యొక్క పూజా విధానాన్ని, పూజని ఎలా ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ముందుగా మనం ఎక్కడ ఏ ప్రదేశంలో అయితే పూజ చేస్తామో అక్కడ ఆ ప్రదేశాన్ని అంతా తడి క్లాత్ వేసి శుభ్రపరచుకోవాలి. దాని తర్వాత నేల మీద ఒక చిన్న ముగ్గును వేసి పీఠం పెట్టాలి. అలాగే నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కోసం బ్లౌజ్ బిట్టిని పెట్టుకున్నానండి. అలాగే పీఠం అనేది ఎంతవరకు అయితే హైట్ కావాలో మనకి ఆ హైట్ని ఆ పీఠాన్ని సరి చేసుకొని, అలాగే పీఠం పైన బ్లౌజ్ బిట్టిని పెట్టి దాని తర్వాత ఓం ప్రదంగా ముందు పసుపు కుంకుమతో ముందు బొట్టు పెట్టుకున్నానండి. దాని తర్వాత కొన్ని అక్షంతల్ని తీసుకొని పసుపుతో కలిపి ఆ అక్షంతల్ని కూడా ఇక్కడ సెంటర్లు అంటే మధ్యలో ఇలా ఈ విధంగా కొన్ని అక్షంతలు వేయాలి. ఇలా ఓంప్రదంగా అక్షంతలు వేసిన తర్వాత ఒకసారి అక్కడ ఉన్న స్థానానికి ప్రథమంగా దండం పెట్టుకోండి. ముందుగా మనం ఇక్కడ ప్రథమంగా విఘ్నేశ్వరుని పెట్టుకుంటున్నామండి. ఒకసారి వినాయకుడిని పెట్టిన తర్వాత మనసులో ఈ విధంగా అనుకోండి, మాకు ఎటువంటి ఆటంకాలు రాకుండా, విఘ్నాలు కలగకుండా ఈ పూజని సంపూర్ణంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నామని అని తలుచుకోండి. ముందుగా శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఒకసారి మనసులో ధ్యానించండి. మనం ఇక్కడ తొలి ఏకాదశి యొక్క పూజ చేస్తున్నాం కనుక ముందుగా శ్రీ మహావిష్ణువు యొక్క పటాన్ని అక్కడ పెట్టండి. ఇప్పుడు స్వామివారిని అలంకరించడానికి పుష్పాలతో అలాగే తులసిమాలతో అలంకరించండి. నేనైతే ఇక్కడ మా పెరట్లోనే తులసి చెట్లు ఉన్నాయండి. అక్కడ నుంచే కొన్ని ఆకుల్ని తీసుకుని వచ్చి ఇలా మాలగా కట్టి ఆ స్వామి వారికి అలంకరిస్తున్నానండి. ఏది ఏమైనా సరేనండి, శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకులతో ఇలా మాల చేసి పెట్టినట్లయితే అది చాలా ప్రేమగా ఆ స్వామి అనేది స్వీకరిస్తారు. అలాగే తులసి ఆకులతో కనుక నైవేద్యం చేసి పెట్టినట్లయితే కూడా చాలా సంతోషంగా ఆనందంగా స్వీకరిస్తారు శ్రీ మహావిష్ణువు. తులసి మాల కానీ తులసి ఆకు కానీ లేదంటే ఆ పూజ అనేది అసంపూర్ణంగానే ఉంటుంది. ఈ వీడియోలో మనం ఇప్పుడు తొలి ఏకాదశి అనగానేమి, అది ఏ తారీఖున వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి అనగా 17వ తారీఖు జూలై నెల 2024 ఆషాఢమాసం గ్రీష్మ ఋతువు దక్షిణాయనంలో వస్తుంది. అలాగే సూర్యోదయం 5:38, అలాగే సూర్యాస్తమయం 6:38 వరకు.
ఇప్పుడు తొలి ఏకాదశి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. మన మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పండుగతోనే హిందువుల పర్వదినాలు మొదలవుతాయి. హిందువుల తొలి పండుగ అనేది తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీనినే శయన ఏకాదశి అని అంటారు, హరివాసరం అని పిలుస్తారు, మరొక చోట పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఒక్క ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తారు. ఈ 4 నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చతుర్మాస దీక్షలు ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు తిరిగి 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. మనం ఈ రోజున అంటే తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. అలాగే శుభ్రమైన బట్టల్ని ధరించాలి. దాని తర్వాత శ్రీ మహావిష్ణువుకి, మహాలక్ష్మి అమ్మవారికి దీపాన్ని వెలిగించాలి. పుష్పాలు, చందనం, తులసిలతో కూడిన నైవేద్యాలని సమర్పించాలి. శ్రీ మహావిష్ణువుకి పేలాల పిండి పెట్టి నైవేద్యంగా పెట్టాలి. నేనైతే ఇక్కడ పాయసం చేసి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించాను. అలాగే విష్ణు సహస్రనామం స్తోత్రాలు చదవాలి. విష్ణువుకి హారతిని సమర్పించాలి. రావి చెట్టుకి పూజ చేయాలి. ఉపవాసంతో పాటు పూజ తర్వాత వ్రత కథను కూడా చదువుకోవాలి. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేయాలి. అలా రాత్రంతా జాగారం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి అనుకొని 2 దీపాలను రాత్రంతా వెలిగేలా చేసుకోవాలి. అలా జాగారం చేసిన తర్వాత ద్వాదశి రోజు అంటే ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి అల్పాహారం తీసుకోవాలి. ఇలా ఈ విధంగా పూజనైతే పూర్తి చేస్తున్నానండి. మంగళహారతితో మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం వేదవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పూసంమోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రామచంద్రాయ మంగళం. రామకృష్ణాయ మంగళం. గురుదేవాయ మంగళం. సద్గురుదేవాయ మంగళం.
ఇలా ఈ విధంగా నేను పూజని పూర్తి చేసుకున్నానండి. ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీకృష్ణ.